హాయ్, నమస్తే, welcome back to Sai Charitha vlogs. ఈరోజు మన రెసిపీ సొరకాయతో అప్పాలు చేసుకుందాం. గారెలు, అప్పాలు ఏదైనా అనొచ్చండి. ఈ అప్పాలు తినడం స్టార్ట్ చేశామంటే ఒకటి రెండుతో ఆపమండి, అంత టేస్టీగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుండి రాగానే స్నాక్స్ ఏదన్నా ఇవ్వాలనుకునే వాళ్ళకి కానీ, ఏదన్నా చిన్న చిన్న కిట్టి పార్టీ లాంటివి ఉన్నప్పుడు కానీ ఈ స్నాక్ చాలా బాగుంటుంది. ఈ అప్పాలు చుట్టూ అంచులు కొంచెం క్రిస్పీగా, మధ్యలో మెత్తగా ఉంటూ చాలా కమ్మగా ఉంటాయండి. ఒక్కసారి తినడం స్టార్ట్ చేశామంటే ఆపకుండా తినేస్తాం. కొద్దిగా గట్టిగా చేసుకుంటే ఒక నాలుగైదు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మెత్త మెత్తగా చేసుకోవాలి పెద్దవాళ్ళు తినడానికి అంటే మాత్రం వన్ ఆర్ టూ డేస్లో కంప్లీట్ చేయాలి. పప్పు చెక్కలు, గారెలు లాంటివి చేయడం అలవాటు ఉన్న వాళ్ళకైతే ఈ అప్పాలు చేయడం చాలా ఈజీనే. కొత్త వాళ్ళైనా కొద్దిగా చూసి నిదానంగా చేసుకుంటే ఈజీగానే చేసుకోవచ్చు. సరేనండి, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. చూసే ముందు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ముందుగా సొరకాయను తీసుకొని పైన తొక్క తీసేసి తురుముకోవాలి. ముందు నేను ఒక సొరకాయను తీసుకొని హాఫ్ సాంబార్లో వేసుకున్నానండి. ఇంకొక హాఫ్ మిగిలితే ఈ sorakaya appalu చేస్తున్నాను. సొరకాయ తురిమి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక పది పచ్చిమిరపకాయలను రెండు ముక్కలుగా చేసి వేసుకోండి. ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కూడా తొక్క తీసి వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకోవాలండి. ధనియా పౌడర్ వేసుకోకుండా ఇలా మిక్సీకి వేసుకొని కచ్చాపచ్చాగా చేసి వేసుకుంటే ధనియాలు కొద్దిగా పంటికి తగులుతూ ఎంతో టేస్టీగా ఉంటాయి అప్పాలు. ఇవన్నీ వేసుకున్న తర్వాత కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పాటి గిన్నెను కానీ ప్లేట్ను కానీ తీసుకోవాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్న సొరకాయ తురుమును తీసుకోవాలండి. నాకు సొరకాయ తురుము చూడండి ఒక కప్పు వరకు అయ్యింది. తరువాత ఒక పెద్ద ఆనియన్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను ఒక గుప్పెడు వేసుకోవాలండి. తరువాత సన్నగా తురిమి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు సొరకాయ తురుముకు రెండు కప్పుల పిండి వేసుకోవాలండి. కొంతమంది ఒక కప్పు సొరకాయ తురుముకు ఒక కప్పు పిండి వేసుకుంటారు, కానీ చాలా లూజ్గా అవుతుంది. ఎందుకంటే సొరకాయలో వాటర్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా పిండి ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు అంత కారం లేదు, అందుకని నేను వేసుకున్నాను. కారం తక్కువగా తినే వాళ్ళకైతే ఆ పచ్చిమిరపకాయల కారమే సరిపోతుంది, అందుకని చూసి వేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నానండి. పసుపు ఆప్షనల్, ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
పెసరపప్పు, పచ్చిశనగపప్పు రెండు కలిపి ఒక కప్పు ఉండేలా చూసుకొని ముందుగా ఒక వన్ అవర్ నానబెట్టి తీసుకోండి. తర్వాత చిన్న కప్పుతో నువ్వులు తీసుకున్నానండి. నువ్వులను మాత్రం శుభ్రంగా కడుక్కొని వేసుకోండి, ఎందుకంటే నువ్వులలో బాగా డస్ట్ ఉంటుంది కాబట్టి వాష్ చేసి వేసుకోండి. తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మనకు వీలైనంత వరకు సొరకాయలో ఉన్న వాటర్తోనే మనకు పిండి తడిసిపోతుందండి. ఒకవేళ ఏమైనా వాటర్ తక్కువగా అనిపిస్తే కొద్దిగా నీళ్లను వేసుకోండి. వేడి నీళ్ళు అవసరం లేదండి, చన్నీళ్ళు వేసుకొని కలుపుకోండి. కొద్దిగా చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా ఉండేలా కలుపుకోండి. పిండి అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోండి. వీడియోలో చూస్తున్నట్టు ముందుగా అలా చేసి పెట్టుకుంటే మనకు అప్పాలు చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఇలా రెండు మూడు వాయిలు మనం కాల్చుకునేకి సరిపోయేంత పిండిని ఉండలుగా చేసుకొని మిగతా పిండిని పక్కకు పెట్టుకోవాలి. మనం ఒత్తుకున్న అప్పాలు వేసుకోవడానికి ఒక క్లాత్ను వేసుకోండి. ఇప్పుడు మనం ఒక కవర్ను తీసుకొని కవర్కు కొద్దిగా నూనె అంటించి మనం అప్పాలను ఒత్తుకోవాలి. అప్పాలను బాగా మందంగా కాకుండా పలుచగా కాకుండా మీడియంగా ఉండేటట్లు ఒత్తుకోవాలి. పిండి ముద్దను బాగా ఒత్తుకున్న తర్వాత మధ్యలో ఒక హోల్ పెట్టుకోవాలి. ఇలా హోల్ చేసుకున్న తర్వాత కవర్ పై నుంచి తీసి అప్పాలను క్లాత్ పైన వేసుకోవాలి. ఇలా మనం రెండు మూడు వాయిలకు సరిపోయాన్ని అప్పాలను ఒత్తుకొని క్లాత్ పైన వేసుకోవాలి. ఇలా అప్పాలను చేస్తున్నప్పుడే ముందుగా మనం స్టవ్ పైన ఆయిల్ను కూడా హీట్ చేసుకోవాలి. మనం అప్పాలన్నీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, అప్పటికి మనకు ఆయిల్ వేడైపోతుంది. ఆయిల్ మంచి హీట్ ఉండాలండి. ఆయిల్లో ఒకటి వేసిన తర్వాత కొద్దిసేపు ఆగి మరొకటి వేయండి, లేకపోతే ఒకదానిపైన ఒకటి పడి అతుక్కుంటాయి. ఒకవైపు కాలి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకోవైపు కూడా తిప్పి వేసుకొని కాల్చుకోవాలి. ఇలా అప్పాలన్నీ కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఇలా అప్పాల పుల్ల ఉన్న వాళ్ళైతే దాంతో తీసుకోవచ్చండి, లేకపోతే హోల్స్ ఉన్న గరిట ఉంటుంది కదా, దాంతో అయినా తీసుకోవచ్చు. చూడండి, అన్నీ ఇలా కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మనం చేసి పెట్టుకున్న అప్పాలన్నీ ఒక వాయి తర్వాత ఇంకొక వాయి వేసుకుని కాల్చుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఒక్కసారి చేయడం కొద్దిగా ఇబ్బంది పడతారేమో కానీ తర్వాత ఈజీగానే చేసుకోవచ్చు. ఇలా డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా ఆయిల్ వేసి సర్వపిండిలా కూడా చేసుకోవచ్చు. అదేనండి తపాల చెక్క అంటాం కదా, అదే. నేను అందుకే కొద్దిగా పిండితో సర్వపిండి కూడా చేసి చూపిస్తున్నాను. సర్వపిండికి ఈ గారెప్పాలకు సేమ్ ఇంగ్రీడియంట్స్ సేమ్ పిండితోనే చేస్తారండి. అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెను తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దను తీసుకొని ఇలా చుట్టూ తిప్పుతూ ఒత్తుకోవాలి. ఇలా చుట్టూ అన్ని వైపులా ఈవెన్గా వచ్చేలా ఒత్తుకున్న తర్వాత చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. ఇలా మనం అక్కడక్కడ హోల్స్ పెట్టుకొని కాల్చుకోవడం వల్ల మనకు సరిగ్గా కాలిందా లేదా తెలుస్తుంది, మరియు మనం వేసిన ఆయిల్ కూడా లోపలికి బాగా వెళ్ళి ఈవెన్గా కాలుతుంది.
ఇలా ఆయిల్ వేసుకొని చుట్టూ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టి కాల్చుకోవాలి. సర్వపిండి మధ్యలో బాగా కాలిన తర్వాత ఇలా చుట్టూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా అన్ని వైపులకు తిప్పుతూ కాలుస్తూ ఉండాలి. చూడండి సర్వపిండి ఎంత బాగా కాలిపోయిందో. ఇలా కాలిన తర్వాత దింపుకోవడమే. మళ్ళీ వేరే సైడ్ కాల్చుకోవడం అంటూ ఏమీ ఉండదండి. ఒక సైడ్ కాలితేనే సరిపోతుంది. మనం దింపిన తర్వాత ఇంకొక సైడు తిప్పి చూద్దాం ఎలా కాలిందో. చూడండి సర్వపిండి ఎంత బాగా కాలిందో, తినాలనిపిస్తుంది కదా. నేను సర్వపిండి చేసే ఒక షార్ట్ పెడితే దాని కింద కొంతమంది కమెంట్స్ పెట్టారు కంప్లీట్ రెసిపీ చూపించమని. ఇదేనండి సర్వపిండి కూడా చేయడం ఇంతే. ఒకే పిండితో గారెప్పాలు సర్వపిండి రెండూ చేసుకోవచ్చు. ఇంత మంచి అప్పాలను చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇక ఆలస్యం ఎందుకు, ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన Sai charitha vlogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye, thank you.